పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, 14వ సామాన్య ఆదివారాన్ని దేవుని యొక్క వాక్యం వినాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, గమనించండి, ఈనాటి గ్రంథ పఠనాలు స్పష్టముగా దేవుని యొక్క పరిచర్య చేస్తున్న వాణిని ఏ విధంగా ఆహ్వానిస్తుందో గమనించండి. దైవ పిలుపు పొందిన వారు ఏ విధంగా జీవిస్తూ ఉన్నారు, ఎలా జీవిస్తూ ఉన్నారు, ఎవరి కొరకు జీవిస్తున్నారు, ఎవరికి సాక్షులుగా ఉన్నటువంటి అంశాన్ని స్పష్టముగా ఈనాడు మొదటి పట్టణంలో యెహెజ్కేలు గ్రంథంలో చక్కగా రాయబడుతూ ఉంది. దేవుని ఆత్మ యెహెజ్కేలు ప్రవక్త మీద రాగా, నరపుత్రుడా, ఇదిగో నేను నిన్ను పిలుచుకుంటూ ఉన్నాను, నేను ఎన్నుకుంటూ ఉన్నాను. ఎందుకు అంటే నా ప్రజలు నా మాట ఆలకించటం లేదు, నీవు వెళ్ళి నా ప్రజలతో మాట్లాడమన్న మాటను స్పష్టముగా మాట్లాడుతూ ఉన్నా. చూడండి, దేవుని యొక్క ఆత్మతో నింపబడిన యెహెజ్కేలు ప్రవక్త అయినప్పటికీ కూడా దేవుని ఆత్మ ప్రకారంగా, దేవుని చిత్త ప్రకారంగా ఎన్నుకోబడి తన ప్రజలకు ఇష్టమైన విధముగా దేవుడు తన ప్రజలు నడిపించాలని కోరుకుంటూ ఇక్కడ ప్రవక్త ద్వారా మాట్లాడుతూ ఉన్నారు. ఈనాడు సువిశేష పట్టణంలో కూడా మనం గమనించుకుంటే, యేసు ప్రభు తన సొంత గ్రామాన, తన సొంత పల్లెటూరులో, సొంత ప్రదేశంలో, సొంత కుటుంబీకుల దగ్గర ఆహ్వానము కానీ, మంచి పేరు కానీ, ఆయన యొక్క గొప్పతనము కానీ గుర్తించలేకపోయారు. అందుకే యేసు ప్రభు స్పష్టముగా మార్కు శుభవార్త 6వ అధ్యాయంలో 4వ వచనం చదువుకున్న విధముగా, ప్రవక్త తన పట్టణమున బంధువుల మధ్య తన ఇంట తప్ప ఎచ్చటనైనా గౌరవింపబడును అని యేసు వారితో పలికెను. చూడండి, వాక్య పరిచర్య చేస్తూ ఉన్నారు, స్వస్థపరుస్తూ ఉన్నారు, దీవిస్తూ ఉన్నారు, అందరిని రక్షిస్తూ ఉన్నారు. ఎంత గొప్పవాడు అయ్యాడనంటే ప్రజలు, తన సొంత ప్రజలు ఏమనుకుంటున్నారంటే, ఈ ప్రభు మాతోనే ఉన్నాడు కదా, ఈ ప్రభు మా మధ్య ఉన్నవాడే కదా, వడ్రంగి కుమారుడే కదా అన్నటువంటి చిన్న మాటలతోనే యేసు ప్రభును వారు గుర్తించగలిగారు. కానీ యేసు ప్రభు నిజముగా దైవ కుమారుడని వారు గుర్తించలేకపోతున్నారు. ఇప్పుడు ఈ కాలంలో కూడా దైవ ప్రజలు చెప్తున్న మాటలు ఆలకించకుండా ఇప్పటికీ అనేక మంది ప్రజలు తమ విశ్వాసాన్ని బలపరచుకోకుండా వేరు వేరే విధంగా వెళ్ళిపోతున్నారు. గమనించండి, యేసు ప్రభుతో నడుస్తుంటే కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. యేసు ప్రభును వెంబడిస్తున్న వారికి అనేకమైన అవమానాలు, నిందలు అనేకమైన ఎదురవుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా నేను ప్రభుతో నిలబడతాను, ప్రభుతో జీవిస్తాను, ప్రభు కొరకు సాక్ష్యం ఇస్తాను, ప్రభు నమ్ముకున్నాను, ప్రభు నందే ఉంటాను అంటే సాక్ష్యాన్ని ఈరోజు మనము ఈ యొక్క ఆదివారం ద్వారా మనం చెప్పగలగాలి. అందుకే పౌలు గారు స్పష్టంగా రెండో పట్టణంలో చక్కగా ఆయన మాట పలుకుతున్న విధము ఏమిటంటే, రెండో కొరింథీయులకు రాసిన లేఖలో 12వ అధ్యాయంలో 10వ వచనం చదువుకుంటే, క్రీస్తు కొరకై క్రీస్తు కొరకైన బలహీనతలు, అవమానములు, కష్టములు, హింసలు, బాధలు నాకు తృప్తినే కలిగించును. ఏలనా నేను ఎప్పుడు బలహీననో అప్పుడే బలవంతుడును. అంటే అంగీకరిస్తున్నాడు, నేను పడిపోతున్నప్పుడు కూడా నేను నా ప్రభువుతో ఉన్నానని, నేను అవమానం చెందుతున్నప్పుడు కూడా నా ప్రభువుతో నేను ఉన్నానని, నేను కృంగిపోయినప్పుడు కూడా నేను నా ప్రభువుతో ఉన్నాను. అంటే అన్ని వేళలా ప్రభువును గుర్తించగలడమే గొప్ప విశేషం. ఈరోజు గుర్తించండి, ఎంతమంది క్రైస్తవులు చిన్న చిన్న బాధలు రాగానే ప్రభువును విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నారో ప్రభుతో ఉంటున్న గమనించండి. ఆనాటి ప్రజలు తమ సొంత గ్రామంలో యేసు ప్రభువును అంగీకరించలేని విధముగా ఎప్పటికీ కూడా ప్రభువును అంగీకరించలేని విధముగా మనం ప్రవర్తిస్తూ ఉన్నాం. జీవించలేని ప్రవర్తనలో ఉంటూ ఉన్నాం. ఆయన అంగీకరిస్తున్నాం, కానీ నిజముగా వాస్తవముగా ఆయనతో లేము. ఎందుకు లేము అంటే ఆయన యొక్క క్రియలు మనకి ఇష్టం లేదు. ఆయన చెప్పింది మనం చేయాలంటే చాలా కష్టంగా ఉంది. ఆయన వెంబడిస్తుంటే బాధలు వస్తున్నాయి, ఆయన వెంబడిస్తుంటే చాలా కష్టముగా ఉంటుంది జీవితం అన్నటువంటి ఈ విషయాలలో ప్రభువును మనం దూరంగా పెట్టుకుంటూ ఉన్నాం. ప్రభువును దూరంగా పెట్టుకుంటూ ఈ జీవితం నాకు వద్దు, ప్రభు నాకు ఆనందం ఇస్తే చాలు, సుఖం ఇస్తే చాలు అని నమ్ముకుంటూ ఉన్నాం. కానీ పౌలు గారు చూడండి, ఇక్కడ ఎన్ని అవమానాలు నిందలు ఎదురైనప్పటికీ కూడా నేను నా ప్రభుతోనే ఉంటాను అని సాక్ష్యాన్ని ఇస్తూ ఉన్నారు. ప్రభు ఆత్మ నాపై ఎందుకు వస్తుంది? ఆయన కార్యం చేయడానికి, ఆయన కార్యము చేయడానికి ఇస్తున్న ఆత్మ పరిపూర్తిగా మనము ఆ ఆత్మ నడిపింపులో ఉండాలి. ఇక్కడ చూడండి, యెహెజ్కేలు తన దైవ మార్గాన్ని, దేవుని యొక్క మార్గాన్ని పరిపూర్తిగా ప్రజలకు అందించే సమయాన బాధలు వస్తాయని తెలుసు, అయినప్పటికీ కూడా దేవుని మార్గంలో నడుస్తూ ఉన్నాడు. ఇక్కడ నీవు నేను కూడా చేయాల్సిన ఒకటే, నేను దేవుని మార్గంలో నడిచే సమయాన ఎన్ని బాధలు ఇబ్బందులు ఎదురైనా నేను ప్రభుని విడిచిపెట్టకుండా, ప్రభు మాటను జబదాటకుండా నిలబడతానన్నటువంటి గొప్ప అంశాన్ని గుర్తుంచుకోవాలి. అందుకే పౌలుగా చివరిలో మాట పలుకుతున్నాను ఏమని, నేను ఎప్పుడును బలహీనను అప్పుడే బలవంతుడు. అంటే పడిపోయే సమయమే దైవ సమయం అని భావించుకోవాలి. యేసు ప్రభు మరణిస్తూ మనం రక్షించను. ఆయన కృంగిపోయి నశించిపోయి రక్తం చెంది బాధపడి ఎంత అవమానించినప్పటికీ కూడా ఆయన తన దైవ కుమారుడు నుండి బలవంతుడు సాక్ష్యాన్ని ప్రభు మన అందరికి అందజేస్తారు. ఈరోజు నీవు నేను కూడా పిరికి వాళ్ళుగా కాకుండా, భయపడకుండా ప్రభుని వెంబడించే బిడ్డలుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఆమేన్. God bless you.